మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత పదే పదే రహస్యంగా తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. సెప్టెంబర్ చివరి వారం తర్వాత జరగబోయే తెలిస్తే కనుక ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. మకర రాశి వారు ఈ రోజు మీరు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు తెలుసుకోబోతున్నారండి. అసలు అది మీరు కల్లో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఇక మీ జీవితం అనేది కొత్త మార్పు వచ్చి ఇక మీకు అంతా కూడా మంచే జరుగుతుందండి. లేదంటే చాలా రకాలుగా నష్టపోవలసి ఉన్నటువంటి పరిస్థితి మీకు ఎదురవుతుంది. ఎందుకంటే మకర రాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలానే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదండి. అలానే కాకుండా ఈ సెప్టెంబర్ 27 తర్వాత నుంచి అతి పెద్ద 5 రకాల వంటి శుభవార్త కూడా మీరు వినబోతున్నారండి. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఊహించని మార్పు అనేది మీరు చూడబోతున్నారు. మీరు కళ్ళు కూడా ఊహించని విధంగా మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఎలాంటి పని ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడే అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం మీకు పూర్తిగా తెలుస్తుంది. మకర రాశి రాశి చక్రంలోని 10వ స్థానాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వాళ్ళ మనస్సు స్థిరతత్వంగా అస్సలు ఉండరండి. మొదటిగా మనం మకర రాశి వారి గురించి తెలుసుకోవాలి. ఆనందంగా ఉండాలని అనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువ కూడా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలని అనుకుంటూ ఉంటారండి. చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళ స్త్రీలు అవ్వచ్చు పురుషుల మంచి రూపాన్ని కలిగి ఉంటారండి. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడం మాత్రమే కాదండి, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి యొక్క కష్టాలను బాధను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరైనా సరే వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధను వీరికి చెప్పుకోవాలి అనిపించి అంతగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆకర్షించే అంతంగా ఉంటారండి వీళ్ళు. ఇక ఈ మకర రాశి వారు అంటే మంచి స్నేహితుని కలిగి ఉంటారండి. అలాగే ప్రతి విషయం కూడా చాలా వరకు లోతుగా ఆలోచిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది కూడా బాగా తెలుసు. వీరు వారు చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతోనే కలిగి ఉంటారండి.
కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవడానికి కూడా ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ మకర రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సరే సహాయం చేయవలసి వస్తే మాత్రం ముందుంటారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వారి దగ్గర లేకపోయినా సరే ఏదో ఒక విధంగా ఆదుకోవాలని అంటే ఈ మకర రాశి వారికి దయ, క్షమాపణ, దాన గుణాలు అనేవి ఎవరికైనా సరే విని నమ్మిన వారి కోసం ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం వీరికి కాదండి. వీరు తమకు నచ్చిన వారికి ఏదైనా సరే వారు ఒకవేళ తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం కూడా అనేది ఎవరికి సాధ్యం కాని పని. వీరి మాట తీరు కూడా చాలా మృదుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులే కాదని ఎంతమంది అంటే సాక్షాత్ ఆ దేవుడు దిగి వచ్చినా కూడా ఇక ఆ మాటని వీరు ఆ నిర్ణయాన్ని అనేది వెనక్కి తీసుకుని మొండిగా ఉంటారన్నమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలానే వీళ్ళు పని చేయడానికి కూడా బాగా కష్టపడే మనస్తత్వం అండి. కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పని పూర్తి చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించి అంతవరకు వీరు ఇక నిద్రపోరు అని చెప్పుకోవచ్చండి. కష్టపడే మనస్తత్వం ఎక్కువ వీరికి ఉంటుంది. అంటే ఏది కూడా ఉచితంగా వచ్చిన దాన్ని మాత్రం అస్సలు తీసుకోరండి. మనం ఎంత కష్టపడతామో దానికి ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉంటారు కూడా ఈ మకర రాశి వారు. అందుకే వీరికి చిన్న వయసు నుంచి కూడా ఎంతో కష్టకాలంలో ఎన్నో సమస్యలతో ఎన్నో ఎత్తుపలాలు చూశారు. అయినప్పటికీ కూడా వీరి యొక్క భవిష్యత్తు అనేది అద్భుతంగా ఉండబోతుందండి. ఎందుకంటే వీరికి శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా వీరికి ఉంటుంది. అలానే కాకుండా ఈ మకర రాశి వారికి ఎలాంటి కష్టపనైనా సరేనండి సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రి పగలు నిద్రపోకుండా కూడా ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మకర రాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువే. సహనం, ఓర్పు, కొంచెం హద్దు అనేది ఉంటుంది కదండి. చాలా వరకు వీరికి సహనం, ఓర్పు చాలా వరకు ఉంటుంది. 12 రాశుల్లో కల్లా సహనం ఎక్కువ కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది ఈ మకర రాశి వారిని మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఈ ఒక్క గుణం వల్లే వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకంగా కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే వాటిని వదిలేసి వెళ్ళిపోయే రకమైతే కాదండి, పారిపోయేటువంటి రకమైతే కాదు. ఎదురుగా నించొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అనమాట. కాబట్టి వీళ్ళు స్నేహానికైనా సరే, ఎవరికైనా సరే, బంధువులకైనా, ఫ్యామిలీలకైనా, ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళ కష్టాలు ఉంటే గనక వారికి వీళ్ళు ధైర్యంగా అంటే ఒక ధైర్యంగా నిలబడి ఎన్ని పూసలాగా నిలబడి ఉంటారండి.
ఎలాంటి సమస్యలైనా సరే వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేసిన వారికైనా సరే జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. ఇక ఈ మకర రాశి వారికి ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా చాలండి, వాళ్ళ జీవితాంతం గుర్తు పెట్టుకుంటారనమాట. ఎంత కొత్తగా బంధువులైనా స్నేహితులు పరిచయమైనా సరే పాత స్నేహితులు మర్చిపోయే రకం అయితే కాదు. అలానే ఎవరైనా సరే వీళ్ళని మోసం చేస్తున్నారు అనుమానం వచ్చినా సరేనండి, వాళ్ళకి అంతకంతా శిక్ష పడి నరకం చూపిస్తున్నారన్నమాట. స్నేహంగా ఉంటే వారికి వీళ్ళని గౌరవించి వారి పట్ల ఎంత విధేయత అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు. అంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి వెలుగు అండి. వీళ్ళకి బాగా కలిసి వచ్చేటి వారం సోమవారం. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చిన నుంచి, అంటే 30 సంవత్సరాలు దాటిన వయసు నుంచి వీళ్ళ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే మీరు చక్కగా డబ్బులు సంపాదించుకోవడం కావచ్చండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వచ్చు, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారు కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే మీరు అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద ఉంది. ఆ దేవత యొక్క అనుగ్రహం వలనే ఈ మధ్య యొక్క జీవితంలోకి వీళ్ళకి బాగా కలుసుబాటు అనేది వస్తుంది. అంటే కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉంటాయో అవి కూడా కొంచెం అంటే గోడుతో పోయేది గొడ్డల దాకా రాకుండా తప్పిపోతున్నాయని చెప్పుకోవచ్చు కూడా. దానికి కారణం ఎవరో కాదండి, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది కలిగింది. అసలు మీకు కొన్ని పనులు ఏంటంటే అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా చేయనివ్వు అనమాట. ఏదో ఒక అంటే ఇబ్బందులు గురి చేసేటువంటి సమయంలో అంటే కొంచెం ఏమోపాట్లో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదం అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. అలానే ఏదైనా ప్రయాణం జరిగేటప్పుడు ఆ ప్రయాణం రద్దు అవడం కావచ్చు. తప్పుడు వ్యక్తితో మీరు ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలన్నా సరే ఆ వ్యక్తి యొక్క అంటే వాళ్ళ యొక్క నిజ రూపం బయటపెట్టడం, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు అంటే బయటపడుతున్నారు అని చెప్పుకోవడానికి దీనికి కారణం ఏంటంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీ పైన ఉంది కాబట్టి. మీరు అనుకోవచ్చు, ఆ దేవత ఎవరు, ఆ దేవత మేము ఎలా గుర్తించాలి అని మీకు సందేహం వస్తుంది కదండి. ఆ దేవత మరెవరో కాదండి, మీ కులదైవం, మీ వంశాన్ని కాపాడే కులదైవం. ఆ దేవత మరి ఎవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్ల మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ వస్తున్నాయి.
చాలా మందికి కూడా ఈ రోజుల్లో అంటే ఏ మాత్రం మీ ఇంటి యొక్క కులదైవాన్ని అస్సలు తెలియకుండా ఉండదండి. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని చాలా చక్కగా తెలుసుకోండి. అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా సరే బంధువులు కానీ అడిగి తెలుసుకోవడం, ఇలా ఎవరైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత అనేది ప్రతి రాశి వారికి ప్రతి కుటుంబానికి ఉంటారండి. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా స్ట్రీట్స్లో ఉంటా చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా చాలా బాగా కలిసి వస్తుందనే విషయం మీకు తెలియదు. ఇప్పుడైనా సరే మీ కులదేవత మీరు తెలుసుకుని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాశులన్నింటిలో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా కూడా చాలా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో సమస్యలను కూడా తట్టుకొని ఉన్నారు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి? తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటపడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు కూడా చెప్పుకోవచ్చు. గమనించాలి కూడా ఇక్కడ మీరు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడమే. మీరు ఏ పని చేసినా కూడా కలిసి రాదండి. మీ కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైన నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి చాలా విధాలుగా పూజ చేస్తూ ఉంటాం, వ్రతాలు చేస్తూ ఉంటాం. కానీ అంటే కొన్ని ఆలోచనలు పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవాళ్ళని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే మీ శక్తి మనకు ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించైనా సరే పూజలు చేసుకోవడం కావచ్చు, లేదా కొబ్బరికాయ కట్టుకోవడం, లేదనుకోండి ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటమైన తెచ్చుకోవడం, అలా కూడా కుదరి అనుకుంటే మాత్రం నిత్యమైనా సరే మీ మనసులోనైనా సరే ఆ దేవతను స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి, కష్టాల నుంచి, సమస్య నుంచి బయటపడే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన ఇంకొక పని ఏమిటి అంటే, మీ ముఖ్యంగా అండి మీ కులదేవత గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ముఖ్యంగా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే అండి, ఒక మంచి రోజు చూసుకుంటే మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానివ్వచ్చు, లేకపోతే ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానివ్వచ్చు. మీరు ఎక్కడైనా ఉండండి, పల్లెటూరు అయినా సిటీస్లో అయినా సరే, ఎక్కడున్నా మనం ఎంత బిజీ లైఫ్ అయినా సరే మనకు మన కుటుంబానికి మన కులదేవత యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి మనకు మన కులదైవ యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితం ఏమీ చేయలేం, ఏది సాధించలేం కూడా. చాలా మంది పట్టించుకోరండి, ఏముందిలే ఇవన్నీ ఎన్నుకున్న రోజులే కదా అని చాలా తేలిగ్గా తీసేస్తూ ఉంటారు, మూఢనమ్మకాలే అని. టెక్నాలజీ మారింది కాబట్టి అంటే ఇవన్నీ పట్టించుకోరు. సోషల్ మీడియా ఇట్లా ఎక్కువ అయిపోయింది కాబట్టి ఏదో ఒకటి చెప్తూ ఉంటారంటారు. కానీ ముఖ్యంగా అండి చాలా తేలిగ్గా తీసేస్తుంటారు. ప్రతి కుటుంబాన్ని వంశాన్ని కాపాడే తల్లి కులదైవం అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి మకర రాశి జాతకులు ఎక్కడైనా ఉండండి, దేన్ని కూడా, ఎందుకంటే ఇంత ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నానంటే జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృ దోషాలు ఇలాంటివన్నీ కూడా రకరకాలవి ఏంటంటే మనం ఏ తప్పు లేకపోయినా సరేనండి మన వెంటాడుతూ వస్తూ ఉంటాయి. సర్పదోషాలు కావచ్చు, నాగదోషాలు, వీటన్నిటిని పూర్తిగా మీరు బయటపడాలి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క కుల దైవం కానీ కుల దేవత కానీ ఆశీర్వాదం, అలాగే మీ కులదైవ యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కావాలి. కాబట్టి మొదటిగా మీరు చేయవలసింది ఏంటంటే ముందుగా మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా మీ కులదేవత యొక్క పేరు తెలుసుకుని మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, తరతరాలు ఎవరొకరు తెలిసి ఉంటుందండి. మీ ఊర్లో పెద్దవాళ్ళు అడగడం లేదా మీకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకుని మీ కులదేవత గుడికి వెళ్ళి పూజలు చేసుకోవడం, అలాగే కొబ్బరికాయ కొట్టుకోవడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం ఇలాంటివన్నీ చేయాలండి. మనం ఎప్పుడైనా సరే అంటే భగవంతుడి అనుగ్రహం లేనిది మనం ఏమీ చేయలేం. అయితే మీ ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారా చేయడం మీకు కుదిరినప్పుడల్లా మీ మనసులో మీ కులదేవతను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీరు అదృష్టంగా భావిస్తారు ఈ వీడియో చూసిన తర్వాత. అలాగే మీరు చేయవలసిన ఇంకొక పని అండి, ఎప్పుడైనా సరే మీ చుట్టూ ఉన్న వాళ్ళని గుడ్డిగా నమ్మిస్తుంటారు. వెంటనే ఆ పని మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పక్కనే ఉండే వాళ్ళని అదే ఇది చెయ్యి, అది చెయ్యి, అలా చేయొద్దు అని పక్కన వాళ్ళు ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు. దానివల్ల మీకేంటే ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, భగవంతుని నమ్ముకోండి.
మీ మనస్సాక్షి మాత్రమే నమ్ముకోండి. మీకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చేయండి. 1కి 4 సార్లు ఆలోచించుకొని చేయండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు లేదా మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు, వీళ్ళని మీరు నమ్మడం వల్ల సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. ఆ సమస్యకు అంటే మార్గం కూడా మీకు కనిపిస్తుంది. అంతేకాని మీకు ఎవరో తెలియని వాళ్ళతో పంచుకోవడం వల్ల వాళ్ళ దగ్గర మీకు చులకన అయిపోతారు తప్ప ఆ సమస్య తగ్గే అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉందండి. ఇక మీ కులదేవత అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ వస్తూ ఉంటాయని. ఒక సమస్య పోయేసరికి ఇంకొక సమస్య అనుకుంటూ ఉంటాం, ఎందుకు మాకు మేమేమి చేయలేదు కదా, ఏదో ఒక పూజ చేస్తూ కూడా, ఒక పని చేస్తూ కూడా మన మైండ్లో ఎన్నెన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అది కూడా పోయేసరికి ఇంకొకటి, ఇలా ఎందుకు వస్తూ ఉంటాయి, ఏం పొరపాటు చేశాం, ఏం తప్పులు చేశాం, ఏ జన్మలో ఏ పాపం చేశాం, ఒక్కటి కూడా మాకు సరిగ్గా ఉండడం లేదే, సంతోషంగా ఉండే వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటున్నారే, మాకు మాత్రం ఇలా ఎందుకు జరుగుతుంది అని మనం తలలో ఎన్నెన్నో ఆలోచనలు పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. మాకున్న సమస్యలు అనేవి వదిలిపెట్టట్లేదే, ఏ పాపం చేశాం దేవుడు అని చెప్పేసి చాలా మంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏదో ఒక సమస్య మనకి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణమే ఉండదండి. భార్య భర్తల మధ్య గొడవ కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏమిటి అంటే మీ యొక్క జాతకంలో యొక్క గ్రహ దోషాల వల్లనే మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ పోవాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి మీరు ఎక్కడైనా సరే మొదటిగా మీరు ఈ పని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి అన్ని సమస్యల నుంచి 100కి 99% పోయి అంటే మీ సమస్య నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుందండి. ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోవడం లేదండి, పూజలు చేసుకోవడం లేదు. ఆ దేవత మీకు సహాయం చేయాలనుకుంటున్నా మీకు పూర్తిగా సహాయం చేయలేకపోతుంది. ఆ దేవత మీరు మర్చిపోతున్నారు కాబట్టి. మీరు ఏం చేస్తారంటే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి మొదటిగా. ఎందుకంటే మీరు చాలా కష్టపడే మనస్తత్వం కలవారు, అలాగే చాలా తెలివైన వారు కూడా. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో కాకుండా ఒక గొప్పగా బతకాలి, అందరిలో కల్లా మేము ముందు ఉండాలి, ఒక రాజులా బతకాలి, అలాంటి మనస్తత్వం అండి. ఎలాంటి పనైనా సరే కష్టపడి సంపాదించుకోవాలి అనేటువంటి మనస్తత్వం కలవారు. దానికి తగ్గట్టి కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసు నుంచి కూడా సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, భార్య భర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ మకర రాశి జాతకులండి. చాలా వరకు ఏంటంటే ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివైన వారుగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూడడం అనేది ఉండదు. మీరు ఏదో ఒకటి చెయ్యాలనుకుంటారండి, కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఏదో ఒకటి సమస్య అడ్డంకుల వల్ల చేయలేకపోతూ ఉంటారు. ఆ సమస్యలు మీకు తొలగిపోవాలని మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరైనా సరే ప్రతి రాశి వారికి అండి కులదేవత అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మకర రాశిలో ఉన్న వాళ్ళు మీ కుటుంబం పరంగా, మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళు అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొని అయినా సరే మీ కులదేవత గురించి తెలుసుకోండి. కనీసం అప్పుడైనా సరే మీ యొక్క కులదేవత మీరు స్మరించుకోవడం వల్ల, చక్కగా పూజలు చేసుకోవడం వల్ల మీ యొక్క ఆ దేవత యొక్క అనుగ్రహం, కృప కటాక్షాలు అనేవి మీకు మెండుగా ఉంటాయి. అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకంలో ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా కూడా చాలా రకాల వంటి సమస్యలు, ప్రమాదాలు అనేవి మీకు ఉంటాయండి. ఎందుకంటే మంచికి కావచ్చు, చెడుకు కావచ్చు. ఈ వీడియో చూడడం వల్ల మీకు నష్టమైతే ఏమీ లేదండి. ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది అనుకోండి, మీకు ముందు జాగ్రత్త కోసం, మీ జీవితంలో మంచి ఇవ్వడం కోసమే తెలుసుకున్నారనుకోండి. కాబట్టి అసలు ఏముంది అని తేలికగా ఏది కూడా తీసుకోవద్దు. మన దాకా వచ్చింది అంటే మనకు మంచి కోసమే అని అనుకోండి. అలా అనుకుంటే మాత్రం మీకు చాలా వరకు మంచి అనేది జరుగుతుంది. కాదు అని అనుకుంటే మాత్రం నష్టాలకు, మీ సమస్యలకు మీరే కారకులు అవుతారు. ఇక ఆ దేవుణ్ణి అనడానికి కూడా మీకు అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనక అడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత ఎవరో తెలుసుకోండి. అలానే ఈ వీడియో కూడా మీకు తెలిసిన మకర రాశి మిత్రులు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక ముఖ్యమైన విషయం అండి, మనకు తోచిన సహాయం మనం చేయడం వల్ల దైవం మనకు 4 రకాలుగా సహాయం అందించే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి మకర రాశి జాతకులకి ఈ వీడియో కూడా షేర్ చేయండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవాళ్ళైతే మకర రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.